శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మన క్షేత్ర సమాచారం యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం ఒక అరుదైన అపురూపమైనటువంటి ఆలయాన్ని సందర్శిద్దాం. సహజంగా ఒక క్షేత్రంలో మూడు నాలుగు విశేషాలు ఉంటాయి. ఒకటి క్షేత్ర విశేషం, రెండోది తీర్థ విశేషం, మూడోది మూర్తి విశేషం, నాలుగోది ఆలయ విశేషం. ఇక్కడ మూర్తి విశేషం చాలా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ ఆలయ వివరాలన్నీ చెప్పుకునే ముందు శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామివారు కొలువైన ఈ ఆలయం గుంటూరు జిల్లాలో ఆంధ్ర ప్యారిస్గా ప్రసిద్ధికెక్కిన వ్యాపార కేంద్రం, ఒక ప్రముఖ పట్టణమైనటువంటి తెనాలి నగరంలో ఉంది. ఈ ఆలయం సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ ఇంతకుముందు వేరే చోట ఉండేదిట, అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి ప్రతిష్ఠించారని చెప్పి చెప్తారు. ఈ నూతనంగా ఈ కనపడుతున్న ధ్వజస్తంభం కానీ ఈ ఆస్థాన మండపం కానీ గత నెలలోనే నిర్మాణం పూర్తి చేసుకొని కుంభాభిషేకం జరిగింది మార్చి నెలలోనే. చాలా చక్కటి రమణీయమైనటువంటి ఆలయం కింద చెప్పుకోవాలి. ఎందుకంటే అంత సుందరమైనటువంటి వర్ణాలతో ఆలయం మొత్తాన్ని తీర్చిదిద్దారు. విమాన గోపురాలు కానీ, ముఖమండపం కానీ, ఆస్థాన మండపం కానీ, ఏదైనా కానీ చక్కటి దేవతా రూపాలు చక్కటి వర్ణాలతో తీర్చిదిద్దారు. సజీవ శిల్పాల మాదిరి కనిపిస్తాయి చూడాలంటే. వాయువ్య భాగంలో కళ్యాణ మండపం కనపడుతుంది. చిన్న రాజగోపురం పడమర ముఖంగా ఉంటుంది ఆలయ ప్రవేశ ద్వారం. ఈ రెండింటి మధ్యలో చూశారు కదా, అక్కడ ఒక విగ్రహం కనపడుతోంది. అది విజయనగర సామ్రాజ్యాధీశుడైనటువంటి శ్రీ కృష్ణదేవరాయలు గారిది. ఇక్కడ ఈ ఆస్థాన మండప నిర్మాణం కోసం ఆలయ మరమ్మతుల నిమిత్తం విరాళాలు ఇచ్చిన భక్తుల పేర్లన్నీ కూడా రాతి ఫలకాల మీద చెక్కి ఇక్కడ ఉంచారు. ఇంకొక విశేషం చెప్పాలంటే ఈ వాయువ్య భాగంలో ఉన్నటువంటి కళ్యాణ మండపం పక్కన మారేడు వృక్షం కనపడటం చాలా విశేషం. విష్ణాలయాల్లో మారేడు చెట్టు చాలా తక్కువగా కనపడుతుంది. పక్కన ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయల విగ్రహం కూడా ఎందుకున్నది, ఈ ఆలయ చరిత్ర ఏమిటనేది మనం ముందు ముందు తెలుసుకుందాం. ముందు ఆలయ విశేషాలన్నీ తిరుగుదాం ఒకసారి. ఎత్తైన ధ్వజస్తంభం సహజంగా ఎక్కడైనా కనపడుతుంది. ధ్వజస్తంభం వెనక పక్క చూడండి, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామి వారి విగ్రహం ఒక పక్క ఉంటే, ఒక అటుపక్క గరుత్మంతుడు, ఇటుపక్క ఆంజనేయ స్వామి అంటారు. పక్కన ఉన్నటువంటి విమాన గోపురం శ్రీ వీరప్రతాప ఆంజనేయ స్వామి వారి సన్నిధి. ఇక్కడ సువర్చల సమేత శ్రీ ఆంజనేయ స్వామి వారు పడమర ముఖంగా కొలువై ఉంటారు, అంటే ఆలయం వెనుక భాగంగా. శ్రీ వీరప్రతాప ఆంజనేయ స్వామి వారి ఆలయం మాత్రం తూర్పు ముఖంగా ఉంటుంది. స్వామివారు చాలా ప్రసిద్ధి. ఇలాంటి పేరుతోటి ఎక్కడా కనపడరు. కనపడుతున్న ఈ గరుడ స్తంభం శ్రీకృష్ణదేవరాయలు తన విజయానికి చిహ్నంగా ఇక్కడ వేయించారని చెప్తారు పదిహేను వందల పదకొండవ సంవత్సరంలో.
ఇది మన ఆస్థాన మండపంలోనే ఉంటుంది. ఈ ఆస్థాన మండపం కూడా సుందరమైన శిల్పాలతో తీర్చిదిద్దారు. ఇక్కడ చూడండి, స్వామివారి గర్భాలయంలో ఎలాంటి రూపంతో కొలువై ఉంటారో ఇక్కడ అదే విధంగా కనపడతారు. ముందు రెండు చేతులతో మురళిని పట్టుకున్నారు. ఒక చేత్తో గద, మరో చేత్తో గోవర్ధనగిరిని ఎత్తుకొని ఉన్నారు. శ్రీకృష్ణదేవరాయలు ఈ ప్రాంతం అంటే కృష్ణా తీరం మీదకి దండయాత్ర నిమిత్తం వచ్చి విజయాలు సాధిస్తూ వెళ్తున్న క్రమంలో ఈ ఆలయాన్ని సందర్శించుకొని ధన కనక వస్తు వాహనాలు ఇవ్వటమే కాకుండా పది ఎకరాల భూమి కూడా ఆలయ నిర్వహణ నిమిత్తం ఇచ్చారని చెప్పేసి అని తెలుస్తుంది. ఈ శ్రీకృష్ణదేవరాయలు వేయించిన ఈ శాసనంలో ఈ వివరాలు మొత్తం ఉన్నాయి. ఆలయ చరిత్ర అంతా కూడా చాలా సంవత్సరాల క్రితం ఈ ప్రాంతాన్ని పరిపాలించే సామంతరాజు అయినటువంటి వల్లభుడు అనే ఆయనకి కలలో స్వామివారు, నేను ఒక చెరువు గట్టున ఉన్న పాల చెట్టు కింద ఉన్నాను, నన్ను తీసుకొచ్చి నాకు ఆలయం నిర్మించమని చెప్పారంట. అలానే చూస్తే అక్కడ రమణీయమైనటువంటి శ్రీ గోవర్ధన స్వామివారి విగ్రహం కనపడింది. అక్కడే ఆ చెరువు గట్టునే ఆలయాన్ని నిర్మించారు. కాకపోతే పదే పదే చెరువులో నీళ్లు రావటం, వర్షాల మూలాన ఈ ఆలయం మునిగిపోవటం జరగడంతో అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారంట. గతంలో చెరువు ఉన్న ప్రదేశమే ప్రస్తుతం తెనాలి బస్ స్టాండ్ అని చెప్తారు. ఈ ఆలయ వివరాలు, స్వామివారి గొప్పతనం, స్వామివారి విగ్రహ సౌందర్యం, ముఖ్యంగా మూర్తి విశేషం అని చెప్పాను కదా, అవన్నీ కూడా ఈ శాసనంలో చాలా చక్కగా ఉంటాయి. ఇలాంటి శ్రీకృష్ణుని విగ్రహం మనం మరెక్కడా చూడం, కనపడదు కూడా. ఎందుకంటే శ్రీకృష్ణుడు సహజంగా మురళీ కృష్ణుడి కిందనో లేకపోతే వేణుగోపాల స్వామి కిందనో కనపడతారు, సంతాన గోపాల స్వామి కింద. అన్ని చోట్ల కూడా స్వామివారికి ద్విభుజి, అందులో మురళి పట్టుకొని ఉంటారు. కానీ ఇక్కడ స్వామివారు చతుర్భుజి, ముందు చేతులతో మురళిని పట్టుకొని ఉంటే కుడి చేతితో గద పట్టుకుని ఉంటారు. ఎడం చేతి పైన గోవర్ధనగిరి ఉంటుంది. గోవర్ధనగిరి మనందరికీ తెలుసు. ఇంద్రుడు యాదవుల మీద అంటే గోప గోకులం మీద ఆగ్రహించి వాయుదేవుణ్ణి వరుణదేవుణ్ణి ప్రేరేపించి భయంకరమైన వర్షాలు కురిపించిన సమయంలో తన వారిని గోవులను కాపాడటానికి శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తాడని చెప్పేసి అని మహాభాగవతం తెలుపుతోంది. ఆ గాథ అలాంటి ఇది జరిగిన విశేషం ఎక్కడ అంటే ఉత్తరప్రదేశ్లో ఉన్న మ మధుర గోకులం అక్కడ జరిగింది. గోవర్ధనగిరి కూడా అక్కడ ఉందంటారు. కానీ అక్కడ కూడా ఇలాంటి రూపం మాత్రం లేదు. అక్కడ గిరిరాజ్ పేరుతో స్వామివారు మామూలుగానే దర్శనమిస్తారు శ్రీకృష్ణుడు. కానీ ఇక్కడ మాత్రమే ఇలాంటి అపురూపమైనటువంటి రూపంలో శ్రీకృష్ణ భగవానుడు కొలువైన మరో క్షేత్రం మన భారతదేశంలో లేదని ఘంటాపథంగా చెప్పచ్చు.
చూడండి, ఇదంత పెద్ద శాసనము, నాలుగు పలకలుగా ఉన్న శాసనం శ్రీకృష్ణదేవరాయల వారు పదిహేను వందల పదకొండవ శతాబ్దంలో ఆలయ విశేషాలతో వేయించారు. ఇది ఆలయ ప్రవేశ ద్వారం, అంటే ఆస్థాన మండపానికి ఆనుకొని ఉంటుంది. ఈ ఆస్థాన మండపంలో చక్కటి సజీవ రూపాలుగా కనపడే దశావతార రూపాలను, అదేవిధంగా శ్రీ మహాలక్ష్మి, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని రూపాలను చాలా సుందరంగా తీర్చిదిద్దారు. తెనాలి ఇలాంటి వాటికి చాలా ప్రసిద్ధి. విగ్రహాలు చెక్కడానికి కానీ ఇత్తడి వస్తువులు కానీ చాలా ప్రసిద్ధి తెనాలి పట్టణం. తెనాలి పట్టణం ఇలాంటి అపురూపమైన శిల్పాలు కాక మరేముంటాయి చెప్పండి. ఎంత చక్కటి శిల్పాలు చెక్కారో చూడండి మండపంలో. చాలా అందంగా కనపడుతుంది ఆలయం కూడా. రద్దీ బా వెలుపల దారి మీద ఎంత రద్దీగా ఉంటుందో ఆలయంలో అంత ప్రశాంతంగా ఉంటుంది. చూశారు కదా, ఇక్కడ వరాహస్వామి, వెనక పక్క వామనుడు, ఇక మిగతా స్తంభాల మీద శ్రీ నారసింహుడు, మిగిలిన దశావతార రూపాలను చాలా సుందరంగా చెక్కారు. చాలా చక్క చూడండి ఎంత చక్కటి వర్ణాలతోటి ఆలయం మొత్తాన్ని, ఈ మండపాన్ని తీర్చిదిద్దారో చూశారు కదా. పరశురాముడు ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని కశ్యప మహర్షికి దానంగా ఇచ్చాడు. కశ్యప కశ్యప మహర్షి ఆ రోజుల్లోనే శ్రీవారి రూపాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారని చెప్పి కూడా ఒక కథనం వినపడుతుంది. దానికి సరైన ఆధారాలు లేవు. కాకపోతే ఈ రూపాన్ని ఎవరు చెక్కారు, స్వామి స్వయం వ్యక్త స్వయం భూనా ఏమిటన్నది మాత్రం తెలియదు. కానీ సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ప్రస్తుత తెనాలి బస్టాండ్ ఉన్న ప్రాంతంలో ఈ ఆలయం ఉండేది. ఆ తరువాత ఇబ్బందులు మనం ఇక్కడికి తీసుకొచ్చారు. ఈ ఆలయంలో వైఖానస ఆగమం ప్రకారం పూజాధికారులు నిర్వహిస్తారు. ఇక్కడ మనకి ఉత్తర ద్వారం పైన శ్రీ వైఖానస మహర్షి కనపడతారు. అదేవిధంగా ఆలయంలో కూడా ఉపాలయంలో శ్రీ వైఖానస మహర్షి ఉపస్థితులై ఉంటారు. ఇది ఉత్తర ద్వార దర్శనానికి ఉన్న ద్వారం. పైన అనంత పద్మనాభుడు శయనించున్నాడు. నాభి నుంచి శ్రీ బ్రహ్మ పాదాల వద్ద శ్రీ మహాలక్ష్మి ఉన్నారు. చూసారు కదా, ఇక్కడ ఈ ద్వారం గుండానే మనకి వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం లభిస్తుంది. ఒక పక్క గరుడాళ్వార్, మరో పక్క ఆంజనేయ స్వామి. ఇక విమాన గోపురం పైన ఉత్తరముఖంగా శ్రీ హయగ్రీవుడు కొలువై ఉంటాడు. హయగ్రీవుడు వైష్ణవ సాంప్రదాయం ప్రకారం విద్యాప్రదాత. ఎలాగైతే అక్కడ దక్షిణామూర్తి ఉంటాడో శివాలయాల్లో ఇక్కడ హయగ్రీవుడు ఉంటాడు. కానీ ఆయన ఉత్తరముఖంగా ఉండటం చాలా విశేషంగా చెప్పుకోవాలి. ఇక మనం తూర్పు పక్కకు వెళ్తే అక్కడ శ్రీ మహావిష్ణువు కనపడతారు. చూడండి, ఉపస్థితులైన శ్రీ మహావిష్ణువు కనపడతారు. చూశారు కదా. ఇక మనం దక్షిణం వైపుకి వస్తే అక్కడ మనకి సుందర కేశవ స్వామి కనపడతారు. చాలా సుందరంగా ఉంటారు చెన్నకేశవుడు. ఆలయం చూశారు కదా ఎంత చక్కగా ఉందో. ఈ పైన ఇది దక్షిణం పక్క ఉన్నటువంటి విమాన గోపురం పైన శ్రీ చెన్నకేశవ స్వామి ఉపస్థితులై ఉంటారు. చూడండి స్వామి రూపం ఎంత సుందరంగా ఉంది ఇక్కడ కూడా.
ఇక ఎదురుగా వస్తే మనకి అక్కడ పెద్ద వటవృక్షం ఉంటుంది. అక్కడే ఆ వటవృక్షం కింద పురాతన ఆంజనేయ స్వామి వారి విగ్రహం కూడా కనపడుతుంది మనకి. ఆ విగ్రహానికి ఎదురుగా ఇందాక చెప్పిన శ్రీ వీరప్రతాప ఆంజనేయ స్వామి వారి సన్నిధి కనపడుతుంది. స్వామివారు తూర్పు ముఖంగా ఉంటారు. స్వామివారు చాలా ప్రసిద్ధి, భక్త సులభుడని చెప్తారు. నలభై ఒక్క రోజులు అంటే మండలం పాటు దీక్ష తీసుకొని స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే ఎలాంటి సమస్య అయినా కూడా తీరిపోతుందని చెప్పేసి భక్తుల విశ్వాసం. ప్రతి నిత్యం ఎందరో భక్తులు వచ్చి స్వామివారి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. చూశారు కదా, స్వామివారి ప్రత్యేకంగా ధ్వజస్తంభం ఉంది, వెనక పక్క విమాన గోపురం కూడా కనపడుతూ ఉంటుంది. స్వామివారు చాలా చిత్రమైన రూపంలో దర్శనమిస్తారు. పేరు కూడా చాలా ప్రత్యేకమైన పేరు, శ్రీ వీరప్రతాపాంజనేయ స్వామి. అర్చకులు శ్రీ వేదాంతం కేశవాచార్యులు గారు ఉన్నారు. వారు ఆలయ విశేషాలన్నీ మనకి తెలియజేస్తారు. వారి గురించి తెలుసుకుందాం. వెనక పక్క కనపడుతుంది శ్రీ ఆంజనేయ స్వామి వారు.
సమేత గోవర్ధన స్వామి మరియు సువర్చలా సమేత వేదమూర్తి వీరప్రతాప ఆంజనేయ స్వామి దేవస్థానములు తెనాలి పట్టణంలో అతి ప్రాచీనమైన దేవాలయములు. పూర్వం కశ్యప ప్రజాపతి వ్యవహరించే భూమిగా ఉండేది. పరశురాముల అవతారం అయిపోయిన తర్వాత పరశురాముల వారు కశ్యప ప్రజాపతికి ఈ తెనాలి భూమిని దానం చేశారు. స్వామివారి ఇక్కడ రామలింగేశ్వర స్వామివారిని ప్రతిష్ఠ చేశారు పరశురామ దేవాలయం. అట్లాగే ఈ తెనాలి గ్రామంలో ఇది ఊరు చివర ఈ గోవర్ధన స్వామివారు పాలచెట్లో వెలిశారు. స్వామివారిని శ్రీకృష్ణదేవరాయల వారు విజయ విజయయాత్ర దండయాత్రలో భాగంగా స్వామివారిని దర్శించుకొని తేలప్రోలు గ్రామంలో ఎనిమిది కుంచెలు భూమిని స్వామివారికి సమర్పించారు. అప్పటి నుంచి స్వామివారికి వైఖానసాగమం ప్రకారంగా దేవాలయంలో అర్చనాది కైంకర్యాలు జరుగుతున్నాయి. మా తాతలు ముత్తాతల నుంచి దేవాలయంలో స్వామివారికి సేవలు చేస్తున్నాము. భక్తులకి కొంగు బంగారమై విరాజిల్లుతూ స్వామివారి అనుగ్రహ అనుగ్రహ వీక్షణాలు పరిపూర్ణంగా ఉంటాయి. కాబట్టి భక్తుల యొక్క మనోభీష్టాలు నెరవేరుతున్నాయి. ఈ గోవర్ధన స్వామి వారి అత్యంత ప్రాచీనమైన దేవాలయం కాబట్టి భక్తులు బాగా వచ్చి ముక్కోటి
ఇంకెక్కడా లేదనుకుంటాను ఇలాంటి గోవర్ధనాలయం. గోవర్ధన పర్వతాన్ని పట్టుకుని శ్రీకృష్ణుడిది ఎక్కడ?
ఎక్కడా లేదు. గోవర్ధన పర్వతం ఎత్తున్నట్టుగా ఉంటుంది స్వామివారి దేవాలయం.
అవును,
అతి ప్రాచీనమైన దేవాలయం. స్వామివారికి మహిమగల స్వామి. భక్తులు చేసి స్వామివారిని కృపకు పాత్రలు కాగలరు.
Thank you. నమస్తే సార్. ఆలయ విశేషాలు అందజేసిన అర్చక స్వామి వారికి మనందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకొని ప్రధాన ఆలయం వైపు వెళ్దాం. చూసారు కదా, జై విజయులు ద్వారానికి ఇరుపక్కలా ఉన్నారు. కంచి లోపలికి వెళ్తే గర్భాలయంలో స్వామివారు ఇందాక మనం చూసాం కదా ఆస్థాన మండపం పైన ఉన్న రూపం, అదే రూపంలో కొలువై ఉంటారు. ఒక పక్క శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారు, మరో పక్క శ్రీ గోదాదేవి, ఇదే ఆండాళ్ళు అంటాం కదా ఆమె. ఇవి అనంతర ప్రతిష్టల కింద చెప్తారు. చిన్న అర్ధమండపంలో వీరిరువురు ఉపస్థితులై ఉంటారు గర్భాలయానికి వెలుపల. స్వామివారి రూపం చూడండి, ఎంత రమణీయంగా ఉందో చూడండి. ఇలాంటి రూపం మరెక్కడా లేదు.
చూశారు కదా, గోవర్ధనగిరి ఎత్తారు ఎడం చేత్తో పైన, ముందు చేతులతో మురళి పట్టుకున్నారు. గద వస్త్రధారణ వెనక పక్క ఉంది. సుందర అలంకరణ, ఎంత రమణీయం ఉన్నారో స్వామివారి రూపం చూడండి. అమ్మవారు కూడా అంతే, అంత చక్కటి ప్రసన్న వదనంతో అమ్మవారు దర్శనమిస్తున్నారు చూడండి. ఇక్కడ వరద అభయహస్తాలతో అమ్మవారు ఉన్నారు. అంటే నన్ను కొలిచిన వారికి అభయం ఇస్తాను, ధన ప్రాప్తిస్తుందని చెప్పేసి చెప్తున్నారు అమ్మవారు చెప్పకనే. ఇక్కడ గోదాదేవి, వైష్ణవాలయాలలో గోదాదేవికి ప్రత్యేక స్థానం ఉంది. భూదేవి అంశ కింద చెప్తారామని. ఇక్కడ స్వామివారికి విశేషంగా ప్రతినిత్యం వైఖాన వైఖానస ఆగమం ప్రకారం పూజలు జరుగుతాయి. అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి, హనుమత్ జయంతి, శ్రీరామనవమి, అన్ని హిందూ పర్వదినాలు, ముఖ్యంగా విశేషించి శ్రీ వైష్ణవ సాంప్రదాయం ప్రకారం జరిగే ప పర్వదినాలన్నింటినీ కూడా చాలా విశేషంగా చేస్తారు. ఈ ఆలయం ఒక అద్భుతం అని చెప్పాల. తెనాలి పట్టణంలో ఒక అద్భుతం ఇది. తప్పనిసరిగా తెనాలి వెళ్ళిన వాళ్ళు శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామి వారి ఆలయాన్ని సందర్శించుకోండి. ఇక్కడ పరశురాముడు ప్రతిష్ఠించిన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం కూడా ఇక్కడి దగ్గరలోనే ఉంది. ఈ ఆలయానికి ఎదురుగా మరొక శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం కూడా ఉంది. ఆ ఆలయ వివరాలు, ఈ ఊర్లో ఇంకొక విశేషం ఉంది. వైకుంఠపురంగా పిలువబడే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఒకటి ఉంది. చాలా పురాతన ఆలయం. ఈ వివరాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి అందజేస్తాను. ప్రస్తుతం భారతదేశంలో మరెక్కడా లేని శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామి వారి అపురూప దర్శనం చేసుకుందాం మనం. ఎంత సుందరంగా ఉందో చూడండి, చాలా గొప్పగా ఉంటుంది. ఇలాంటి విగ్రహం మరే వైష్ణవాలయంలోనూ కనపడదు భారతదేశం మొత్తం మీద. మధుర గోకులంలో కూడా. నమశివాయ, నమశివాయ, నమశివాయ.